అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మాదిరెడ్డి సులోచన గారు రచించినటువంటి భార్య కోపవతి అనే కథ విందాం. కాఫీ గ్లాసులో పోస్తున్న ఉమకి కాలింగ్ బెల్ అదే పనిగా వినిపించడంతో అవి అక్కడ వదిలి తలుపు తీయక తప్పలేదు. ఎవరో విసుగ్గా అడిగింది. నేను కస్తూరి గారింటి నుంచి వచ్చాను, వారి తమ్ముడు బాబ్జీని ఒక్కసారి పిలుస్తారా అన్నాడు ఆదుర్దాగా. ఆడపడుచు పేరు వింటూనే ముడుచుకుపోయింది ఉమా. ఎందుకు? ముఖం చిట్లించింది. అరగంట క్రితం కస్తూరి గారి భర్త పోయారండి. అతని మాట పూర్తి కాకముందే బాబ్జీ వచ్చాడు. విషయం విని నోట మాటనట్టుగా క్షణం నిలబడిపోయాడు. ఇక్కడ ఆటోలు దొరకవని ఆటో రిక్షా తెచ్చానండి, ఆ వచ్చిన కుర్రాడు చెప్పాడు. బాబ్జీ యాంత్రికంగా వెళ్ళి ఆటోలో కూర్చున్నాడు. అదేంటమ్మా గట్ల చూస్తావు, వెళ్ళి ఆటో రిక్షా ఎక్కు, నేను తాళం వేస్తగాని అని వాకిలి ఊడుస్తున్న పని మనిషి చీపురు పడేసి తలుపులు వేసి తాళాలు పెడుతుంటే తప్పదన్నట్టుగా ఉమా ఆటో రిక్షా ఎక్కింది. నేను రెండిండ్లల్లా పనిచేసుకుని వస్తా అన్నది తాళం చెవులిస్తూ. ఆటో రిక్షా సాగింది. ఉమా ఆలోచనలు కూడా సాగాయి. రెండేళ్ల నాడు తమకు ఆడపడుచుకు తెగతింపులయ్యాయి. ఏ ధైర్యంతో మనిషిని పంపింది? ఉమా వివాహమైన కొత్తలో కస్తూరి తన మేనమామతో స్పష్టంగా వినటం అనటం తను విన్నది. ఏమిటో మావయ్య, అయ్యా అమ్మా లేక ఏ అచ్చటా ముచ్చటా తీరలేదు. మళ్ళీ అలాంటి అమ్మాయినే తెచ్చారు వాడికి. అక్షింతలు వేసి ఆ అన్న చేతులు దులుపుకున్నాడు అంది. ఉమకు తల బ్రద్దలు కొట్టుకుందాం అనిపించింది. అన్న తనని ఎంత ప్రేమగా పెంచాడు, మళ్ళీ పిలవటానికి ఎందుకు రాలేదో. ఆమె వారం రోజులు అత్తగారింట్లోనే ఉండిపోయింది. ఆడపడుచు అన్న ఒక్క మాట తన ఆత్మాభిమానాన్ని ఎంత దెబ్బతీసిందో ఉమకు బాగా తెలుసు. వారం తర్వాత అన్న వదిన వచ్చారు. వదిన తండ్రి పోయాడట. కురత్త దంపతులకు చికాకులు ఎందుకని తెలియజేయలేదట. ఉమ కొరకొర కస్తూరి వంక చూసింది. ఏమనుకోకు బావగారు, మీరు రాకపోతే మరో విధంగా అనుకున్నాను, నంగనాచిల క్షమాపణ చెప్పుకుంది. ఉమకు మాత్రం ఆడపడుచన్న మాటలు సోలాల్లా హృదయానికి గుచ్చుకుని బాధ పెడుతూనే ఉన్నాయి. ఆ తర్వాత కస్తూరిని చూస్తే కసి కోపం వచ్చేవి. కొత్తలో ఆమె ఆమె భర్త రాగానే తలనొప్పనో పనుందనో తప్పించుకునేది. ఒకరోజు బాబ్జీయే నిలదీశాడు. ఉమా, ఏమిటి నీ ఉద్దేశం? మేమున్నది ఇద్దరం, అక్కను చూడగానే మొహం మాడుస్తావెందుకు? ఆమె అంటే నాకు ఇష్టం లేదు ఖచ్చితంగా చెప్పింది. ఎందుకు చెప్పింది. అతను పెద్దగా నవ్వాడు. పెళ్ళి బంధుత్వం అన్నాక ఆ మాత్రం ఉండవా? నన్ను మా అన్నని అవమానించింది. అవకాశం చూసి నువ్వు ఏదో ఒకటి అనేయి, అంతేగాని మొహం మార్చుకుంటారా? ఆ తర్వాత కస్తూరి ఏదన్నా ఉమక వికృతంగానే వినిపించేది. ఓ పండగ రోజు కస్తూరి వచ్చింది. భోజనం చేసి వెళ్ళకూడదు.
మరదలమ్మా, ఏమిటి ఆలస్యం? నీ పెళ్లి రోజే మా పక్కింటి అమ్మాయికి పెళ్ళయింది, పురిటికొచ్చింది అంది నవ్వుతూ. అంతే, అలిగి పడుకుంది ఉమ. భర్త వచ్చాక అపర సత్యభామే అయింది. మనమేమన్నా ముసలివాళ్ళమా? మీ అక్కయ్యకి ఎంత మాట అంది, మీకు మళ్ళీ పెళ్లి చేసే ఉద్దేశంలో ఉంది. చచ, అలా ఎందుకంటుంది? తనకు పిల్లలు లేరు, మనకు కలిగితే చూడాలని సరదా. నేను చెప్పింది ఏది నమ్మరన్నమాట మీరు, విసుగ్గా అంది ఉమ. మాట మాట పెరిగింది. అసలు ఆవిడిక్కడికి రావటం, మీరు అక్కడికి పోవటం చూస్తే నేను ఆత్మహత్య చేసుకుంటాను అంటూ ఆఖరి అస్త్రం ఉపయోగించింది ఉమ. చేసుకో అన్నాడు విసుగ్గా. అంటే ఉమ నల్లులు మందు తాగటం, ఆసుపత్రిలో చేర్చటం, ఆమె అన్నకేదో ప్రమాదం వల్ల అని చెప్పటం. వారం రోజుల తర్వాత ఉమ ఇంటికొచ్చింది. దాదాపు రెండు సంవత్సరాలుగా కస్తూరి రాలేదు. వాళ్ళింటికి వీళ్ళు వెళ్ళలేదు. ఉమకి ఇప్పుడు ఏడో నెల. తమ్ముడికి పిల్లలు పుడితే తప్పకొస్తుంది. ఆ పరిస్థితి ఎలా ఎదుర్కోవాలా అని చెప్పని ఆలోచిస్తూ ఉండగానే ఈ చావు కబురు వచ్చింది. దిగు బాబ్జీ అనడంతో ఉమ ఆటో దిగింది. అతను కిరాయి ఇచ్చాడు. లోపల నుంచి కస్తూరి ఏడుపు హృదయ విదారకంగా వినిపిస్తోంది. ఇద్దరు లోపలికెళ్లారు. కస్తూరి తమ్ముణ్ణి చూస్తూనే తల బాదుకుని ఏడ్చింది. ఏమండి, బాబ్జీ వచ్చాడు చూడండి. మీరెప్పుడు వాడు దొంగల రాత్రి వస్తాడనేవారే, ఉదయమే వచ్చాడు చూడండి. భర్త శవం మీద పడి దుఃఖంతో కదిలిపోతూ ఏడ్చింది. ఊరుకో అక్కయ్య, చెమర్చిన కళ్లతో అక్కని లేవదీశాడు. ఇంత అన్యాయం చేస్తాడనుకోలేదురా, నువ్వు పెట్టిన ఖర్చు బూడిదలో పోసిన పన్నీరైంది అని ఏడుస్తూ ఉంటే ఉమా ఆలోచనలు పరిపరి విధాలుగా పోయాయి. ఈయన జీతమంతా నాకే ఇస్తారు, ఖర్చు ఎలా పెట్టారు, అప్పు చేశారా అని. రావాల్సిన వారంతా వచ్చారు. సాయంత్రానికి అంతా ముగిసిపోయింది. మధ్యాహ్నమే ఉమను నిండు మనిషిని పంపించి వేశారు. ఉమ ఇంటికొచ్చిన దగ్గర నుంచి బోన్లో పులిలాగా తిరుగుతోంది. తనకు తెలియకుండా భర్త వెళ్ళటమే కాక డబ్బిస్తున్నాడు. కుమ్మరాములా ఉంది ఆమె హృదయం. తలుపు చప్పుడు కాగానే వెళ్ళి తీసింది. వచ్చింది భర్త కాదు, తన అన్న శ్రీహరి. మీ ఆడపడుచు మగడు పోయాడటగా, అక్కడికి వెళ్ళొస్తున్నాను, బాబ్జీ నిన్ను తీసుకెళ్ళమన్నాడు. ఏ ఇప్పుడు రారటనా? ఎలా వస్తారమ్మా, ఆమెకెవరున్నారు, మేనమామ కూడా యాత్రలు చేస్తున్నట్ట అన్నాడు. అన్నయ్యకేం తెలియదనుకుంది ఉమ. కోపంగా అన్నగారి వెంట వెళ్ళింది. మళ్ళీ బాబ్జీ రాలేదు, ఆమె వెళ్ళలేదు. పెద్ద కర్మ రోజు శ్రీహరి వెళుతూ ఉమని రమ్మని అడిగాడు. చిన్నపిల్ల ఆ కర్మకాండ చూసి అప్సెట్ అవుతుంది, మీరు వెళ్ళిరండి అన్నది వదిన. అతను వెళ్ళిపోయాడు. పదకొండవ రోజు అలసటగా చిన్నబోయిన ముఖంతో వచ్చాడు బాబ్జీ. ఆయన్ని చేసుకుని అక్క ఏనాడూ సుఖపడలేదు. కట్నం ఇవ్వలేక మామయ్య వ్యసనాల పుట్టని కూడా చూడక అక్కయ్యను ఆయన కంటగట్టాడు. రోగాలు రొస్టులతోనైనా కొన్నాళ్ళు బతికితే బాగుండేది.
ఎవరికి ఎంత రాసి పెట్టుంటే అంతే జరుగుతుంది. మీ అక్కయ్య అక్కడే ఉందా? ఈ పూట ఏదో గుళ్ళో నిద్రపోయి రేపు మామయ్య ఇంటికి వెళ్తుంది. ఉమా ఆరోగ్యం ఎలా ఉంది? బాగుంది. ఈ పూట ఇక్కడే ఉండు, రేపు వెళ్దు గాని. శ్రీహరి బయటికి వెళ్ళాడు. పిల్లలంతా హాల్లో చదువుకుంటున్నారు. అంతవరకు కాలేజీ కబుర్లు చెప్తున్న శ్రీహరి కూతురు రాధ బాబ్జీ రావడంతో బయటికి వెళ్ళిపోయింది. ఉమా భర్తను పలకరించి ఓదార్చే మూడ్లో లేదు. ఆమె భర్తను చూడనట్టే అటు తల తిప్పుకుంది. సారీ ఉమా, అక్కయ్యకి ఎవరున్నారు చెప్పు అన్నాడు ఆమె పక్కన కూర్చుని భుజం మీద చెయ్యేసి. వెళ్ళండి, అక్కడే ఉండండి అని ఉక్రోషంగాను మరింత రోషంగాను అంది. బావుంది, మనకేదైనా కష్టం వస్తే శ్రీహరి బావగారు సాయం చేయరా? నేను ఆమె ఒక్కటేనా? ఎందుకు కాదు, శ్రీహరి నీ కన్నైతే నేను ఆమెకు తమ్ముణ్ణి. ఆమెకిచ్చిన డబ్బెక్కడది? నాది, దొంగతనం చేయలేదు. మీ జీతమంతా నాకే ఇస్తున్నారు కదా. రెండు సంవత్సరాలుగా బోనస్ ఇంక్రిమెంట్లు వచ్చిన డబ్బు దాచాను. భార్యాభర్తలు అనగానే ఒకరికొకరు ప్రాణంగా ఉండాలంటారు. ఇదే నా ప్రాణం, ఇదే నా నమ్మిక, ఇదే నా మన బంధం. నా పొరపాటేం లేదు. భార్యాభర్తలు అనగానే అధికారం చెలాయించడం కాదని గుర్తుంచుకో. ప్రాణం తీసుకునే ప్రమాద స్థితి కల్పించుకుంటే నేను ఉపాయంగా మరో మార్గం చూసుకున్నాను అన్నాడు. నా మార్గం నేను చూసుకుంటాను, ఇక మీ దగ్గరికి వచ్చే ప్రసక్తి లేదు అన్నది రోషంగా. నువ్వు రానంటే పట్టుకు ప్రాకులాడాల్సిన కర్మ నాకేం లేదు. చెరచెర బయటికి వెళ్ళిపోయాడు బాబ్జీ. బాబ్జీ ఏడమ్మా, వంట అయిపోయింది అంటూ వదిన వచ్చి అడిగింది. ఏమో, అక్క దగ్గరికి వెళ్ళాడేమో అంది కళ్ళ నీరు కనిపించకుండా ముఖం పక్కకు తిప్పుతూ. ఆ తర్వాత బాబ్జీ రాకపోవటంతో శ్రీహరి అతని భార్య ఏమైనా ఘర్షణ పడ్డారా అని గుచ్చి గుచ్చి అడిగారు. వదిన, ఆయనకి నేనంటే బొత్తిగా లక్ష్యం లేదు, బావురుమని జరిగిన విషయం చెప్పింది. ఇద్దరూ రాను పడిపోయారు. శ్రీహరి బాబ్జీ దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళాడు. అతను ఒక నెల సెలవు పెట్టి అక్కను తీసుకుని యాత్రలకు పోయాడు అని చెప్పారు ఇంటివారు. అతను ఇంటికొచ్చాడు. చెల్లెలిది తప్పు, కానీ ఇప్పుడు మా మాట చెప్తే మరింత బాధపడుతుంది అనుకున్నాడు. ప్రీమెచ్యూర్డ్ బేబీ పుట్టింది. ఉమా పరిస్థితి బాగా దిగజారిపోయింది. మందులకని పండ్లకని బోలెడు ఖర్చు అవుతోంది. పాపని ఇంక్యుబేటర్లో పెట్టారు. ఆ ఖర్చు చూస్తుంటే ఉమా మతిపోసాగింది. ఆ రోజు అన్నా వదిన మాటలు వినిపించాయి. ఇదిగో ఇంజక్షన్లు, మందులు కొనుక్కురండి. ఈరోజు ఇరవై ఏడో తారీఖు, ఇంకా నాలుగు రోజులు ఆగు. బాగుందండి, అమ్మాయి ఇప్పుడే కోలుకుంటోంది. చంద్రహారం పెట్టి డబ్బు తీసుకురండి. ఈ కార్యం గడిస్తే మెల్లగా విడిపించుకోవచ్చు అంది. సరే అంటూ ఆమె మాటలకి ఎదురు చెప్పలేదు. అన్నయ్య ఎంత మంచివాడు అనుకుంది. వెంటనే ఎవరో వీపు మీద చరిచినట్టయింది. మీ వదినలా నువ్వు ఆడపడుచు కోసం బంగారం తాకట్టు పెట్టగలవా?
తను తన ఆడపడుచు ఒకటేనా? తను శ్రీహరికి చెల్లెలైతే కస్తూరి బాబ్జీకి అక్క. తేడా ఏమిటి? ఏమో, ఏమీ అర్థం కాలేదు. కుమిలి కుమిలి ఏడ్చింది. బాబ్జీ రాలాడనే కదా. వస్తాళ్లేమ్మా, అక్క గురించి ఆ మాత్రం బాధ ఉండదా? అభిమానం ఉండకపోయాక ఆత్మీయులు ఎందుకు? మేమున్నామని నిశ్చింత కాబోలు, తలనొప్పి వస్తుంది, ఊరుకో. గదిలోకి వచ్చిన వదిన ఓదార్చింది. అది కాదు వదిన, తన బాధ చెప్పుకుంది. ఆయనలా దొంగతనంగా మా ఆడపడుచుకి పెట్టడం మంచిదేనా? అసలు మా అన్నయ్య నిన్ను అడగంది ఏ పనైనా చేస్తారా? చెయ్యరు కానీ మీ అన్నయ్యకి నేను ఎప్పుడు ఆంక్షలు పెట్టను కదా. ఉమా మాట్లాడలేదు. అయినా నీకు కస్తూరికి మనస్పర్ధలు ఎందుకు వచ్చాయి? వదిన అడిగింది. ఉమా చెప్పింది. ఎంత పిచ్చిదాని ఉమా, ఆవిడికి నీకంటే ముందే బాబ్జీ ఆత్మీయుడు. ఆ మాత్రం ఆదుర్దా ఉండదా? నాన్నగారు పోయి మేము రాలేదని ఆమెకేం తెలుసు? మన రాధకి సంబంధం చూస్తే పిల్లాడు బాగా లేడని నువ్వు మనలేదా? ఆత్మీయురాలేగా, పిల్లలు కలగలేదంటే తప్పే ఉందమ్మా. స్పోర్టివ్గా ఈ కాలంలో అనుకున్నప్పుడు పిల్లలు కలుగుతారు వదినా అనాలి. కానీ నీకు తెలియదు వదినా. నాకు తెలియంది నీకు తెలియవలసింది ఒకటేనమ్మా. ఈ ప్రపంచంలో రంగులు రూపాలు వేరు కానీ ఆత్మీయత ఆకలి అందరికీ సమానమే. ఈనాడు అక్కకు సాయం చేశాడని బాబ్జీపై కోపగించుకున్నావు. నీకేదైనా కష్టం వస్తే మేము రాకపోతే బాధపడవా అని ఆమె అడుగుతూ ఉండగానే పిల్లలు ఎవరిని పిల్లలు ఎవరినో పిలిచారు. ఆమె లేచిపోయింది. ఉమ ఆలోచిస్తూ పడుకుంది. ఆమెకు వదిన లేపి భోజనం పెట్టి మందిచ్చింది. పగలు ఏదైనా చదువుకో, రాత్రిళ్ళు నిద్ర రాదు. ఆమె మళ్ళీ పనిలో దూరింది. ఆ కలంతా ఒకటే, ఆత్మీయతంతా ఒకటే. వేయి గొంతుకులతో అరిచారెవరు ఎవరో. కళ్ళు విప్పి చూస్తే ఎవరూ లేరు. వదినే మౌనంగా పనిచూసుకుంటోంది. తనకు నలుగురు పిల్లలున్నా తనను తన పాపను ఎంత జాగ్రత్తగా చూసుకుంటోంది వదిన. నువ్వు నీ ఆడపడుచు కూడా బాగానే చూసుకున్నావు. పుట్టెడు దుఃఖంలో ఉంటే వచ్చి ఓదార్చావు. ఎవరు ఎవరూ లేరు. తన అంతరాత్మే కళ్ళు మూసుకుంది. ఆ కలంతా ఒక్కటే, ఆత్మీయతంతా ఒకటే. కళ్ళు విప్పింది. ఎవరూ లేరు. మళ్ళీ కళ్ళు మూసుకుంది. ఆసుపత్రి నుంచి మనిషి వచ్చాడు. ఆదుర్దాగా లేచింది. అమ్మగారు, ఒక ఐదారు వందల రూపాయలైతే గాని పాప బతకదట, వచ్చి తీసుకెళ్ళమన్నారు. వదినా, ఓ వదినా. ఏటమ్మా? పాపకి ఏవో కావాలట. నన్నేం చేయమంటావు? చంద్రహారం తాకట్టు పెట్టి నీకు వైద్యం చేస్తున్నావు, ఇంకెక్కడదేమో. వదినా, నా పాప, నా పాప ఏడుస్తూ ఆసుపత్రికి పరిగెత్తింది. పాపను తెల్లని గుడ్డలో చుట్టి ఇచ్చారు. అయ్యో వదిన, ఎందుకింత కఠినంగా మారిపోయారు? నా పాప, నా పాప దిక్కులేని దానిలా చనిపోయింది. ఇప్పుడు ఏడిస్తే ఏం లాభం, సమయానికి రాలేదు. నా పాప, అయ్యో నా పాప. ఉమా, ఉమా, ఏటమ్మా? వదిన కుదుపులకి మేలుకుంది. ఆ, అంతా కలేనా అమ్మయ్యా అని కన్నీరొత్తుకుంది. సాయంత్రము పాపనిస్తారట, మీ అన్నయ్య భోజనానికి వచ్చి చెప్పారు అంది.
వెళ్ళి చూద్దాం వదిన. అబ్బాయి ఎంత పీడకల, భయంగా చూసింది. సాయంత్రం వెళ్ళి పాపం తెచ్చారు. శ్రీహరి మంచి నీళ్ళలా డబ్బు ఖర్చు పెడుతుంటే ఆమె వదిన ముఖం చూసింది. అదే చిరునవ్వు, అదే వాత్సల్యం ఆ ముఖంలో. వదిన, అనవసరమైన ఖర్చు. ఇదిగో ఉమా, ఇలాంటివి లేకపోతే జీవితంలోని సుఖమేం తెలుస్తుంది? మా బాధ్యత మేము తీర్చుకుంటాం, నువ్వు అనవసరమైన ఆలోచన మానేయి అని కసురుకుంది వదిన. ఇంటికొచ్చిన ఉమకు తన పెళ్ళైన నాటి నుంచి కస్తూరిని తను బాధించిన విధానం గుర్తొచ్చింది. ఆమె బాధతో తలవంచుకుంది. సంస్కారరహితంగా ప్రవర్తించింది. బయట బాబ్జీ గొంతు వినిపించింది. అన్నీ పోగొట్టుకున్న అభాగ్యురాలు బావా, ఒక్కసారి పాపం చూడాలంటోంది. రాగానే ఇంటివారు చెప్తే నానా మాటలు అంది నన్ను. ఈ పరిస్థితిలో మా ఇద్దరికీ పడదని ఎలా చెప్పను? బాబ్జీ, మరీ పసివాళ్లా మాట్లాడకు. అక్కయ్యని తీసుకునిరా, ఉమ ఏం అనదని నేను మాటిస్తున్నాను. మీకు తెలియదు బావా, మా అక్క వస్తుందంటే పాపను బయటికి పంపుతుంది. నువ్వు ఆ అనుమానాలు ఏవీ పెట్టుకోకు. ఆ తర్వాత ఉమ బయటికి వెళ్ళే వెళ్ళేసరికి బాబ్జీ వెళ్ళిపోయాడు. శ్రీహరి ఉమ వంక తీక్షణంగా చూశాడు. నన్ను క్షమించన్నయ్య. నేను కాదు క్షమించవలసింది బాబ్జీ అన్నాడు. ఉమ మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయింది. రెండు గంటల తర్వాత మెల్లగా వచ్చింది కస్తూరి. ఉమ మాన్పడి చూస్తూ ఉండిపోయింది. ఎప్పుడూ నవ్వుతూ ఉత్సాహానికి మారుపేరులా ఉండే కస్తూరి నుదుట బొట్టు లేక సాదా నేత చీరలో దీనంగా ఉంది. వదినా, ఉమ మొదటిసారిగా సంబోధిస్తూ కస్తూరిని వాటేసుకుని బావురుమంది. నిజమా కళ అన్నట్టుగా చూశారు అక్క తమ్ముళ్ళిద్దరూ. ఊరుకో అమ్మా ఊరుకో, కస్తూరి ఓదార్చింది. ఆ తర్వాత ఉమ మాటలు రానట్టు కూతుర్ని తెచ్చి ఆడపడుచు ఒడిలో వేసింది. బాబ్జీ నిర్లిప్తంగా ఉండిపోయాడు. శ్రీహరి కోపగించుకుంటే ఆ కోపం చూసి తన భార్య అలా మర్యాద నటిస్తుందనుకున్నాడు. రాత్రి భోజనాలై ఇంటికి బయలుదేరారు. ఏవండి, ఉమా నెమ్మదిగా పిలిచింది. ఏమిటి? వెనుతిరిగాడు. నన్ను నన్ను క్షమించండి, నా ప్రవర్తనకు సిగ్గుపడుతున్నాను. అతను నమ్మలేనట్టుగా చూశాడు. వదినని కొన్ని రోజులు ఇక్కడ ఉంచకూడదు. వద్దమ్మా, ఈ అవతారంతో ఎక్కడికి రావాలని లేదు. నా తమ్ముడికి కూతురు పుట్టిందంటే వచ్చాను అన్నది కస్తూరి. వాళ్లను సాగనంపి వచ్చిన ఉమ హృదయం తేలిగ్గా ఉంది. ఉమలో వచ్చిన మార్పు నిజమైందేనా అని ఆలోచిస్తున్నాడు బాబ్జీ అక్క వెంట నడుస్తూ. చూశారా కథ? అక్కకి ఆయన అక్కకి భార్యకి పడక ఆయన ఎంత ఇబ్బంది పడ్డాడో. నిజంగా ఒక దైన్యమైన స్టోరీయే. ఇలాంటి ఇన్ని ఇష్యూస్ జరుగుతుంటాయి. చక్కటిగా చక్కగా పెళ్లి చేసుకుని జీవితం సాగాల్సినటువంటి జీవితాలు ఇలాగా కొట్టుకోవటం, అరుచుకోవటం, తన్నుకోవటం, విడిపోవటం, చివరికి ఎక్కువగా ఆస్తిలు ఆస్తి విషయాల్లోనే ఎక్కువగా పోతూ ఉంటాయి ఈ గొడవలన్నీ. అసలు ఆ డబ్బు అనేదే లేకుండా ఉంటే ఎలా ఉండేదో కానీ డబ్బు ఉండి ఎంతోమంది మనుషుల్ని, ఆ పచ్చ కాగితం ఎంతోమంది మనుషుల్ని వేరు చేస్తూ ఉంటుంది. దారుణంగా అసలు మాట్లాడుకోలేనంత పరిస్థితిని తీసుకొస్తోంది సమాజంలో. ఈ కథ రాసినప్పటికీ ఇప్పటికీ ఇంకా దారుణంగా తయారైంది నిజంగా చెప్పాలంటే.
అసలు ఇప్పుడు కొద్దిగైనా ఆమె చెప్పిన దాంట్లో వాళ్ళిద్దరు కలిసినట్టుగా కనపడుతోంది. ఇప్పుడు కలుస్తున్న పరిసరాలు కూడా కనిపించటం లేదు, కలవటం అనేది లేదు. అది జీవితాంతం బద్ధశత్రువులే, చచ్చిపోయేదాకా కూడా బద్ధశత్రువులే అంతే, చూడకుండానే చచ్చిపోతారనమాట. అంత దారుణమైనటువంటి శత్రుత్వం ఓన్లీ డబ్బుల గురించి మాత్రమే, ఇంకా వేరేది ఏమీ ఉండవు పెద్దగా. Eighty percent eighty to ninety percent డబ్బుల గురించే, మిగతావి ఏవైనా అక్రమ సంబంధాలు ఇవన్నీ మిగతావి. బట్ ఇవి మాత్రం దారుణం. డబ్బు మనతో ఆడుకోవటం, మనం దాన్ని ఆడుకోవట్లేదు, అది మన ఆడుకుంటోంది. Thank you, thank you very much.